దాదాపు పది రోజుల నుంచి కాకతీయ కాలేజీలో ఈ హెల్త్ క్యాంప్, కంటి ఆపరేషన్ క్యాంప్, ఎందుకంటే ఇక్కడే మీకు ఆపరేషన్ చేసి నిర్వహించడం చాలా గొప్ప విషయం. నిజంగా పెద్దలు కీర్తిశేషులు పోలా వెంకటరెడ్డి గారి వంద సంవత్సరం సందర్భంగా వారి కుమారులు అయితేనేమి, రమణారెడ్డి గారు అయితేనేమి, శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ మనవడు ధీరజ్ అయితేనేమి, సాయి అయితేనేమి, వాళ్ళందరూ ఎంతో శ్రమతో దాదాపు ఈ పది రోజుల నుంచి ఈ క్యాంపు నిర్వహించి ఒక మంచి దాదాపు వందలాది మందికి ఈరోజు కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. చాలా మీకు అభినందనీయం. ఎందుకంటే విద్యతో పాటు ఆరోగ్యం కూడా బాగుండాలా అనే ఆలోచనతో పోలా వెంకటరెడ్డి గారు వారి ఆశీస్సులతో చేయడం నిజంగా పైన ఆయన కూడా ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా మీరు కూడా చేసుకున్న ఆపరేషన్లు డాక్టర్లు సూచనల మేరకు అయితేనేమి, వారు చెప్పిన విధంగా ఆ డ్రాప్స్ అయితేనేమి అవన్నీ సక్రమంగా వేసుకొని వాళ్ళు మళ్ళా డాక్టర్లు వీటికి వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు బాగా కంటి చూపు, ముఖ్యంగా శంకర నేత్రాల హాస్పిటల్ అనేది ఈ భారతదేశంలోనే అత్యున్నతమైన కంటి ఆసుపత్రి. దాదాపు ఈ హాస్పిటల్తో కూడా మనకు దాదాపు చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి. దాదాపు పదహైదు ఇరవై ఐదు ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మంచి హాస్పిటల్, మంచి పెద్ద పెద్ద డాక్టర్లు, కనీసం మీకు ఏ మాత్రం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు భోజన వసతి కల్పించి, అన్ని వసతులు కల్పించి, ఆపరేషన్ చేయించి ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మళ్ళా మీ ఇంట్లోకి మిమ్మల్ని చేర్చడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కనీసం ఒక చిన్న కంటి ఆపరేషన్ చేసుకోవాలన్నా ఏ హాస్పిటల్ అయినా కనీసం ముప్పై ఇరవై ముప్పై వేల నుంచి రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది మీకు ఎక్కడ ఒక రూపాయి ఖర్చు లేకుండా మీ ఊర్లోనే మీకు ఆపరేషన్ చేయించి మిమ్మల్ని అందరినీ కూడా ఇంటికి పంపడం జరుగుతూ ఉంది. నిజంగా ఎందుకంటే కంటి చూపు అనేది చాలా అవసరం ఈరోజు. ఎందుకంటే ఈ పిల్లలు కూడా విసుక్కుంటూ ఉంటారు, ఏంది బా ప్రతిదానికి మనల్ని ఇబ్బంది పెడతారు ఈ ముసలోళ్ళు ఇంట్లో అని. కానీ మీ చూపు అనేది మీకుంటే మీ సొంత పనులు మీరు చేసుకోవచ్చు, ఒకరిపై ఆధారపడకుండా మీరు మీరు ఒకరికి ఉపయోగపడే విధంగా ఉంటుంది అనే ఆలోచన. ఎందుకంటే గ్రామాల్లో చాలామంది పాపం హాస్పిటల్ పోయి కంటి ఆపరేషన్ చేయించుకోలేరు. మనం క్యాంపులు చేస్తామంటే ఎప్పుడూ కంటి ఆపరేషన్కి వస్తానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేయించుకోలేరు. ఎందుకంటే మీకు మళ్ళీ ఇద్దరు ఇద్దరు మనుషులు కావాలి, పిలిచిపోవాలన్నా ఆడ ఉండాలన్నా కావాలా. కనీసం చాలామందికి పాపం డబ్బు కూడా వేలల్లో ఖర్చు అవుతుంది. అందువల్ల మీకే మీ ఊర్లోకి వచ్చి ఈ మాదిరి మొబైల్ బస్సులో ఆపరేషన్ చేయించడం నిజంగా చాలా సంతోషం. మీకు కూడా కంటి చూపు రావాలని ఆ భగవంతుని.
ప్రార్థిస్తూ, అదేవిధంగా నిజంగా ఇట మన ధీరజ్ కావచ్చు, సాయి కావచ్చు, వాటిని కూడా నేను మనసారా, ఎందుకంటే మనం ఒక ఎంత ఉన్నత స్థాయికి పోయినా సమాజ సేవ అనేది ఉండాలి. ఎందుకంటే పది మందికి మనం ఉపయోగపడాలా. మనం పోయేటప్పుడు ఎత్తుకొని పోయేది ఏవి ఏది ఉండదు తప్పకుండా. ఎందుకంటే చిరస్థాయిగా మీరు కూడా అనుకుంటారు, కంటి చూపు అబ్బా పలానా అంతలో నేను చేసుకున్నాను అని. ఎందుకంటే నాకే తెలుసు, ఎలక్షన్ అప్పుడు నేను గ్రామాల్లో లేకపోతే ఆ రోజు నాకే మీరే నాకు ఆపరేషన్ చేయించారయ్యా అని చెప్తా ఉంటే నాకు నిజంగా చాలా సంతోషం అవుతుంది, చాలా ఆనందం అవుతుంది. ఎన్ని మనం ఎంతో డబ్బు సంపాదించినా అంత సంతోషం రాదు. ఎందుకు సమాజ సేవ అనేది అలాంటిది. తప్పకుండా వాళ్ళని చూసి ఇంకా కూడా యువత ఆదర్శంగా తీసుకోవాలా, ప్రతి ఒక్కరు చేతనైనంతలో అందరికీ కూడా సాయం చేసేట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఎందుకంటే మీతో కలిసి చాలా కార్యక్రమం మీతో మాట్లాడాలని వచ్చినాం, కలిసి మిమ్మల్ని అందరినీ కూడా చూడాలని మీరు ఈ అవకాశం కల్పించి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.